అంతర్జాతీయ సమాజం నుంచి america వైదొలిగితే ఈ ప్రపంచానికి నాయకత్వం వహించేదెవరని ప్రశ్నించారు america అధ్యక్షుడు జో బైడెన్. ముంచుకొస్తున్న అధ్యక్ష ఎన్నికల కోసం ఫ్లోరిడాలో జరుగుతున్న ప్రచార సభలో ఆయన ఈ విధంగా కామెంట్స్ చేశారు. డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి అయిన బైడెన్ మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రపంచాధినేతగా america ఉండాల్సిన అవసరం లేదని తన ప్రత్యర్థి రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ వాదిస్తున్నారని ఆరోపించారు. ఒకవేళ అదే జరిగితే ప్రపంచానికి ఎవరు నాయకత్వం వహిస్తారని తన మద్దతుదారులను ప్రశ్నించారు. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు తన గెలుపును కోరుకుంటున్నాయని బైడెన్ అన్నారు. G7, G20 వంటి అంతర్జాతీయ వేదికలపై ఆయా దేశాధినేతలు తన దగ్గరకు వచ్చి మీరే గెలవాలి అని తమ అభిప్రాయాన్ని వెల్లడిస్తున్నట్లు తెలిపారు. తద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యం నిలబడుతుందని వారు భావిస్తున్నారని పేర్కొన్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
యావత్ ప్రపంచం america వైపే చూస్తుందని చెప్పారు. ఎవరు గెలుస్తారనే అంశం కంటే ఈ ఎన్నికలు ఎలా జరగనున్నాయనే దానిపైనే అందరి దృష్టి సారించారని తెలిపారు. ప్రపంచంలో ఎక్కడేం జరిగినా తగుదునమ్మా అంటూ జోక్యం చేసుకునే america ఇంకా తాను ప్రపంచ పోలీస్ గానే భావిస్తున్నట్లు ఆయన మాటల్లో తేలిపోయింది. అయితే ప్రస్తుతం americaకు అంత సీన్ లేదని రష్యా, చైనా లాంటి దేశాలు ఎప్పుడో కుండబద్దలు కొట్టేశాయి. america ఆ భ్రమల నుంచి బయటకు రావాలని ఇరాన్ లాంటి చిన్న దేశాలు కూడా americaకు సుద్దులు చెబుతున్నాయి. అయితే americaకు ఆ విషయం మింగుడు పడ్డం లేదు. యుద్ధం ఎక్కడ జరిగినా americaకు అక్కడ రాబందులా వాలిపోతుంది. ఏదో ఓ దేశానికి మద్దతు పలుకుతూ ఆ దేశాన్ని రెచ్చగొడుతూ తన ఆయుధాలను అమ్ముచూపుతుండడం మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం జరుగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో జెలెన్స్కీకు మద్దతు పలుకుతూ ఉక్రెయిన్ కు రహస్యంగా బ్యాలిస్టిక్ మిసైళ్లను సరఫరా చేస్తుంది. వాటిని రష్యా ఉక్కు ఫ్యాక్టరీపై ప్రయోగించినట్లు తాజాగా వార్తలు వస్తున్నాయి. రష్యా ఆక్రమిత ప్రాంతాలపై తొలిసారిగా ఉక్రెయిన్ సుదూర బ్యాలిస్టిక్ క్షిపణితో దాడి చేసింది. బుధవారం నాడు అర్ధరాత్రి రష్యా ఆర్మీ ఎయిర్ స్ట్రిప్ క్రిమియాలోని మరికొన్ని ప్రాంతాలపై జరిగాయని చెబుతున్నారు. దీనంతటికీ కారణం america చలువేనని సమాచారం. ఒకవైపు యుద్ధాలు తగవని నీతులు చెప్పే అగ్రరాజ్యం, మరోవైపు ఆయుధాలు నిధులు సమకూర్చడంపై americaలోనే వ్యతిరేకతలు తలెత్తుతున్నాయి. america రహస్యంగా ఈ క్షిపణులను ఉక్రెయిన్ కు పంపింది అనే విషయాన్ని americaకు చెందిన ఓ అధికారి ఒకరు వెల్లడించారు. ఇదే కాకుండా ఉక్రెయిన్ రష్యాలోని లిపెట్స్క్ ప్రాంతంలో ఉన్న పెద్ద ఉక్కు ఫ్యాక్టరీపై డ్రోన్ దాడి చేసి ధ్వంసం చేసిందన్నారు. ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి ఉక్రెయిన్ కు ఆయుధాలను america అందిస్తూ వచ్చింది. ఈ క్షిపణులు రష్యాలోని జనాభా ఉన్న ప్రాంతాలకు తీవ్ర నష్టం కలిగించాయి. అంతేకాదు, నాటో కూటమిలో ప్రత్యక్ష సంఘర్షణను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉక్రెయిన్ అందుకున్న కొత్త క్షిపణి 300 కిలోమీటర్ల పరిధి కలిగి ఉంది. 2023 అక్టోబర్ నుంచి ఉక్రెయిన్ కు america ఈ క్షిపణులను సరఫరా చేయడం ప్రారంభించినట్లు సమాచారం.
america అధ్యక్షుడు జో బైడెన్ $95 బిలియన్ సహాయాన్ని ఆమోదించడంతో ఈ క్షిపణులను ఉక్రెయిన్కు అందించడంపై స్వదేశంలోనే పెద్ద ఎత్తున విమర్శల వర్షం కురుస్తుంది. ఈ అధ్యక్షుడి సంగతి అటుంచితే పోటీలో జోరుగా ప్రచారం చేస్తున్న రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ పాత కేసుల్లో కొత్త కొత్త చిక్కులతో సతమతమవుతున్నారు. అధ్యక్ష ఎన్నికలు నెత్తి మీదకొచ్చిన వేళ పాత కేసులు చిక్కుముళ్లు వీడటం లేదు. ప్రస్తుతం ఈ మాజీ అధ్యక్షుడి మెడకు హష్ మనీ కేసు చుట్టుకుంది. గత ఎన్నికల్లో ఆయన మోసానికి పాల్పడ్డారని ప్రాసిక్యూషన్ వాదిస్తుండగా ఇది కుట్ర అంటూ ఎదురుదాడి చేస్తున్నారు ట్రంప్. america మాజీ అధ్యక్షుడు రిపబ్లికన్ పార్టీ తరపున మరోసారి అధ్యక్ష ఎన్నికల బరిలో దిగిన డొనాల్డ్ ట్రంప్ నకు వరుస షాకులు తగులుతున్నాయి. పోర్న్ స్టార్లతో అనైతిక ఒప్పందాల కేసులో ఆయన చుట్టూ బలంగా ఉచ్చు బిగుస్తుంది. ఈ వ్యవహారంతో అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ మోసానికి పాల్పడ్డారన్నది ప్రాసిక్యూషన్ వాదనగా ఉంది. 2016 ఎన్నికల ప్రచార సమయంలో శృంగారతార స్టార్మీ డేనియల్స్ కు డబ్బులు ఇచ్చి ఆమెతో శారీరక సంబంధాన్ని బయటకు రాకుండా అనైతిక ఒప్పందం చేసుకున్నాడని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు ట్రంప్. ఈ నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ ను రద్దు చేయాలంటూ 2 ఏళ్ల తర్వాత కోర్టును ఆశ్రయించింది స్టార్మీ. దీనిపై New York grand jury Donald Trump పై నేరారోపణలు నమోదు చేసింది. అధ్యక్ష పదవిలో ఉండగా 2 సార్లు అభిశంసన ఎదుర్కొని నెగ్గారు ట్రంప్. యుఎస్ క్యాపిటల్ మీద దాడి ఘటన, వైట్ హౌస్ నుంచి కీలకమైన పత్రాలు మిస్సింగ్ అభియోగాలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు శృంగార కుంభకోణంలో కోర్టు విచారణ ద్వారా మరోసారి చిక్కుల్లో పడ్డారు. america మాజీ అధ్యక్షుల్లో ఇలాంటి నేరారోపణలు ఎదుర్కొంటున్న తొలి వ్యక్తిగా చరిత్రకెక్కారు Trump. Joe Biden, Donald Trump లాంటి నేతల కారణంగా america ప్రతిష్ట మసకబారుతుందని అంటున్నారు విశ్లేషకులు. ప్రపంచాధినేతగా america ఉండాల్సిన అవసరం లేదన్న వాదన తన పరిధిని పెంచుకుంటుంది. ఈ నేపథ్యంలో america అగ్రరాజ్య హోదా కోల్పోనుందా అన్న విషయం చర్చనీయాంశంగా మారింది. ప్రపంచ పెద్దన్న, వరల్డ్ సూపర్ పవర్, అగ్రరాజ్యం లాంటి బిరుదులు ఇకపై గతకాలపు స్మృతులుగానే మిగిలిపోతున్నాయన్న అంటే నిజమే అంటున్నారు విశ్లేషకులు. కానీ కొంతకాలంగా america తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాలు వివాదాస్పదంగా మారుతున్నాయి. ఇకపై ఆ హోదా కోల్పోయే పరిస్థితి వచ్చేసింది. america ఎన్నికల్లో గందరగోళంతో ఇదేమీ అగ్రరాజ్యం అని ప్రజలు కూడా అనుకుంటున్నారు. దీంతో పాటు america ఆర్థిక వ్యవస్థ కూడా రోజు రోజుకు దిగజారుతుంది. నిజానికి ప్రపంచంలోనే సంపన్నవంతమైన దేశంగా america కు పేరుంది. ఇప్పుడు ఆ హోదా పోయే పరిస్థితి కనిపిస్తుంది. కరోనా వల్ల మిగిలిన ప్రభావమో లేక ఆర్థిక మాంద్యం ప్రభావమో కానీ రాబోయే రోజుల్లో చైనా america ను వేగంగా ఓవర్టేక్ చేయనుందని సమాచారం. తాజా america ఎన్నికల్లో గందరగోళంతో ఇదేమి అగ్రరాజ్యం అనే పరిస్థితికి వచ్చింది. ఎకనామీ పరంగా చూసుకుంటే america కు దెబ్బపడింది. ప్రస్తుతం చైనా ఎకనామీ 24.2 ట్రిలియన్ డాలర్లు, america ఎకనామీ 20.8 ట్రిలియన్ డాలర్లు. అంటే ఆర్థిక పరంగా america ను డ్రాగన్ కంట్రీ ఎప్పుడో దాటేసింది. ఇప్పుడు బైడెన్ గెలుపు వెనుక చైనా పాత్ర ఉందంటూ ట్రంప్ ఆరోపిస్తున్నారు. చైనా కంపెనీలతో బైడెన్ ఒప్పందాలు ఉన్నాయని ఆయన అంటున్నారు. దీంతో america లో చైనా పెత్తనం పెరుగుతుంది అనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. చైనా చెప్పు చేతల్లోకి america వ్యవస్థ వెళుతుందని కూడా పరిశీలకులు భావిస్తున్నారు. బైడెన్ కు అనుకూలంగా america మీడియాను నడిపించడంలో చైనా పాత్ర ఉందని ట్రంప్ మద్దతుదారులు అంటున్నారు. మీడియా, సోషల్ మీడియాను ట్రంప్ కు వ్యతిరేకంగా నడిపించడంలో డ్రాగన్ హస్తం ఉందని వారు వాదిస్తున్నారు.
బైడెన్ చైనాకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటారని, దీంతో america అగ్రరాజ్యం హోదా పోవడం తథ్యమని అంటున్నారు. ఇటు దక్షిణాసియాలో కూడా చైనా తన పట్టు పెంచుకునే ప్రయత్నంలో ఉంది. శ్రీలంకలో పోర్టు పేరుతో సాయం చేసి తన చెప్పు చేతల్లో నడుచుకునేలా అక్కడ పట్టు సాధించింది. పాకిస్తాన్కు ఎప్పటినుంచో సాయం చేస్తుంది. భారత్కు వ్యతిరేకంగా నేపాల్ను రెచ్చగొడుతుంది. మన దేశంలో సరిహద్దుల్లో కాలు దువ్వుతుంది. యూరోప్లో కూడా తన కార్యకలాపాలను విస్తరిస్తుంది. దీంతో అగ్రరాజ్యం అనిపించుకునేందుకు చైనా విసిరిన పాచికలు పారినట్లే కనిపిస్తుంది. త్వరలో ప్రపంచ పెద్దన్నగా చైనా మారే అవకాశం దగ్గరలోనే ఉంటుందంటున్నారు. అయితే అగ్రరాజ్యం అని america విర్రవీగినట్టు చైనా బయటకు కనిపించకుండా జాగ్రత్త పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ స్వతంత్ర భావాలతో ఉన్నాయి. ఎవరికి వారే తమది సర్వసత్తాక దేశంగా చెప్పుకుంటున్నాయి. గతంలోలా సూపర్ పవర్ నేషన్ అనే మాట భవిష్యత్తులో వినిపించకపోవచ్చని అంటున్నారు పరిశీలకులు.